జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచేందుకు చస్తామని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారని, ఇది వారికి ఫ్యాషన్ అయిపోయిందని విమర్శించారు. నిధులు ఇవ్వకుండా వారిని తానే చంపుతానంటూ సంచలన కామెంట్స్ చేశారు.
బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుందని చెప్పి నేను అడుగుతున్నాను. ఇంకొకటి, ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది బీఆర్ఎస్ వాళ్ళకి. ఒకడు ఉన్నాడు, ఇంకొక ఎమ్మెల్యే పాది కౌశిక్ రెడ్డి. నేను ఎమ్మెల్యేగా గెలవకపోతే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అని చెప్పి గెలిచి ఇప్పుడు మాత్రము అసలు అభివృద్ధి జరుగుతుంది. అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలుచుంటే ఈరోజు అభివృద్ధి జరుగుతుండే కదా. అమ్మ నిజంగా చెప్పండి అమ్మా, చచ్చిపోతా చచ్చిపోతా అనేటోళ్ళు ఏం పదవి కోసము, సర్పంచ్ పదవి దేనికోసము, గ్రామం అభివృద్ధి కోసము. నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా అంటే మరి నేను కూడా చెప్తున్నా, మరి రాజేష్ రెడ్డిని మీరు గెలిపించాలి, లేకుంటే నేను చచ్చిపోతా. నమ్ముతారా? నేను కూడా చచ్చిపోతా చెప్పండి మళ్ళా. అమ్మ చచ్చిపోతే ఏం సాధిస్తాము? బ్రతికి బ్రతికి సాధించాలి, బ్రతికి అభివృద్ధి చేయాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి, గ్రామాలకి నిధులు తీసుకురావాలి, పేద ప్రజల పక్షాన మనం నిలబడాలి. కానీ నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా అంటారేంది? ఓ పని చేద్దాం, ఇప్పుడు రమ్మను, ఆ ఎండిన సీసా తీసుకొని నేను కూడా కూర్చుంటా, ఆయన కూడా నా ముందు కూర్చోమని చెప్పు. మీకోసం నేను ముందు తాగుతానా లేకుంటే ఆయన తాగుతాడో చూద్దాం. ప్రతి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నాను, ప్రతి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నాను, సర్పంచ్ గా గెలిచి మీరు ఏమనుకున్నా అభివృద్ధి చేస్తా అంటున్నా, మీరు చచ్చిపోతా చచ్చిపోతా అని గెలిస్తే మీరు గెలిచినా నేను చంపేస్తా. ఎందుకంటే మీరు గెలిచినా మీకు నిధులు ఇయ్యను, మీకు ఏమి ఇయ్యను. ఇందిరమ్మ ఇండ్లు నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళతో ఇస్తా, తగ్గిన ఏమి ఇయ్యను, మీ బిల్లు రావు. ఎందుకంటే మీ మీ లక్ష్మారెడ్డి ఇయ్యలేదు బిల్లు, మీరు పని చేస్తేనే మీ ఒక బిల్లు ఇయ్యలేదు. నేను సార్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి సర్పంచ్కి బిల్స్ ఎవరెవరు పెండింగ్ ఉన్నాయో దగ్గరుండి రోడ్ల మీదకి రావద్దని చెప్పి అందరి బిల్లు నేను రోడ్లు రాలేదు.